ఫ్రెండ్స్, ఈరోజు మనం బిర్యానీ తయారీ ఎలాగో చూద్దాం రండి ఫ్రెండ్స్. మనకి మసాలాలు ఎక్కువ వేసుకోకుండా సింపుల్గా, ఎందుకంటే ఇప్పుడు హెల్త్ ప్రాబ్లాలతో మసాలా పడ మసాలాలు తినకుండా వచ్చేసింది కదా ఫ్రెండ్స్. అందుకని మసాలాలు తక్కువతో మంచిగా టేస్టీగా ఉండే బిర్యానీ తయారీ విధానం మీకు ఈరోజు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి ఇప్పుడు బిర్యానీ తయారీ విధానం ఎలా చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఒక బౌల్ పెట్టు గిన్నె పెట్టుకోండి ఫ్రెండ్స్. పెట్టుకొని నూనె వేసుకోండి, తగినంత నూనె వేసుకోండి. వేసుకున్నాక నూనె బాగా కాగనివ్వండి ఫ్రెండ్స్. నూనె బాగా కాగాక నూనె బాగా కాగనివ్వండి ఫ్రెండ్స్. నూనె కాగిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాము ఫ్రెండ్స్. రెండు ఎర్రగడ్డలు, రెండు టమోటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు. ఎర్రగడ్డలు వేసేసుకోండి ఫ్రెండ్స్. వేసేసుకున్నాక మనకి ఇవి ఉంటాయి కదా ఫ్రెండ్స్ బిర్యానీ ఆకులని, అవి ఒక నాలుగు వేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కువేం పర్లేదు, ఊరికే స్మెల్ కోసమే వేసేసుకోండి. ఎందుకంటే ముందుగా వేస్తే ఆకులు అవి మాడిపోతాయి ఫ్రెండ్స్, అంత స్మెల్ రాదు మనకి. అందుకని ఎర్రగడ్డలు వేసేసుకున్న తర్వాత వేసుకోండి, మంచి స్మెల్ వస్తుంది. వేసుకున్న తర్వాత నాలుగు పట్టా మొగ్గ, నాలుగు పట్టా మొగ్గ, మూడు ఏలక్కాయలు, ఈ పట్టా మొగ్గ ఒక నాలుగు నాలుగు వేసేసుకోండి ఫ్రెండ్స్. వేసేసుకున్నాక కలిపెట్టండి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత బాగా యాగనివ్వండి ఫ్రెండ్స్. మనకి ఈ బిర్యానీ ఆకుల్లో ఉంటాయి కదా మసాలా, ఇవి ఆకులు ఆకుల్లో వచ్చేసి అవి కూడా వేసేసుకోండి ఫ్రెండ్స్. వేసేసుకున్న తర్వాత బాగా కలిపెట్టుకోండి. ఎర్రగడ్డ బాగా ఎర్రగా వాడుకోండి ఫ్రెండ్స్. ఎర్రగడ్డ బాగా ఎర్రగా వస్తే బాగుంటుంది ఫ్రెండ్స్ బిర్యానీలోకి.
చేసేసుకున్నాం కదా. మనము కేజీ చికెన్ తీసుకున్నాం ఫ్రెండ్స్. అది ముందుగానే నేను ఉప్పు, పసుపు పొడి, మిరప్పొడి వేసుకొని కొంచెం ఆవగిచ్చి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అంటే ఉడికి ఉడకనట్టు. మరి దీంట్లో వేసేస్తే ముందుగానే చిదురు చిదురుగా అయిపోద్ది, చిన్న చిన్న ముక్కలుగా అయిపోద్ది ఫ్రెండ్స్. ఇట్లా అది సప్పంగా కూడా ఉంటుంది బిర్యానీలోనే వేసేస్తే. అలా కాకుండా ఇలా చేసుకుంటే మనకి ఉప్పు కారం అన్నీ మనకి ముక్కకి బాగా పడుతుంది ఫ్రెండ్స్. అప్పుడు సప్పగా ఉండదు ముక్క, ఉప్పు ఉప్పంగా కార కారంగా బాగుంటుంది ఎమ్మి ఎమ్మిగా. ఇప్పుడు మనకి ఎర్రగడ్డ బాగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు టమోటా వేసేసుకోండి ఫ్రెండ్స్. టమోటా వేసేసుకున్నాక కొంచెం బాగా వాడినివ్వండి టమోటాను కూడా. టమోటా కూడా బాగా వాడుకున్నాక పచ్చిమిరపకాయలు కూడా నాలుగు తరుక్కున్నాం కదా ఫ్రెండ్స్, అవి కూడా వేసేసుకోండి ఫ్రెండ్స్. వేసేసుకున్నాక బాగా ఒకసారి కలిపెట్టుకోండి. కలుపుకున్నాక కలిపేసుకున్నాక పుదీనా కొద్దిగా వేసుకోండి ఫ్రెండ్స్. పుదీనా, కొత్తిమీర వేసేసుకోండి ఫ్రెండ్స్. కలిపెట్టేసుకోండి ఫ్రెండ్స్. కలుపుకున్నాక మనం మసాలా, మనకి పెద్ద మసాలా ఏం వేసుకోబాకండి ఫ్రెండ్స్. ఎక్కువ మసాలా వేసుకున్నా కానీ బాగుండదు. ఉత్త అల్లము, తెల్లగడ్డ, రెండు తెల్లగడ్డలు, ఒక వంద గ్రాములు అల్లం ఫ్రెండ్స్, అంతే ఫ్రెండ్స్. ఎవరైనా తినొచ్చు ఫ్రెండ్స్. ఏమి మనకి మసాలా పడదు అనుకున్న వాళ్ళకైతే బాగా సెట్ అవుతుంది ఇది. ఏం గ్యాస్ ట్రబుల్ ఏమి ఉండదు, కడుపు ఉబ్బరాలు అవి ఏం రావు. ఎవరైనా తినొచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది ఫ్రెండ్స్. మామూలుగా మనం మరి మంత మసాలా వేసుకొని చేసుకున్నట్టే వస్తుంది టేస్టు. దానికన్నా ఇదే బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్గా. వేసేసుకొని బాగా మసాలా ఏగనివ్వండి. బాగా ఏగితే మరీ పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు, పచ్చి వాసన వస్తుంది ఫ్రెండ్స్. బాగా ఎర్రగా వాడాలి మసాలా. మసాలా ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, బాగా ఏగిపోయింది మసాలా. ఏగిపోయినాక మన టేస్ట్కి తగ్గంత ఉప్పు, మనం అంటే ఒక్కొక్కరు ఎక్కువ తింటారు, ఒక్కొక్కరు తక్కువ తింటారు కదా ఫ్రెండ్స్. ఉప్పు అనేది వాళ్ళ వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్లో ఉప్పు కారం అన్నీ వేసి మనం ఆడ పక్కన పెట్టుకున్నాం ఉడకబెట్టుకొని. పచ్చిమిరపకాయలు ఒక నాలుగు వేసాము, కానీ మేము కొంచెం కారం బాగా స్పైసీగా తింటాం ఫ్రెండ్స్. అందుకని ఒక టేబుల్ స్పూన్ మిరప్పొడి కూడా వేసాను ఫ్రెండ్స్. మీకు కారం తక్కువ తినే వాళ్ళైతే మిరప్పొడి వేయలేదు, అవసరం లేదు. వేసేసుకొని బాగా కలిపెట్టుకోండి ఫ్రెండ్స్. కలుపుకున్నాక బాగా కలిపేసుకున్న తర్వాత కలిపేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. కలుపుకున్నాక ఫ్రెండ్స్ నేను బియ్యము ఈ గ్లాస్తో రెండున్నర గ్లాస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ గ్లాస్తో తీసుకున్నాను కాబట్టి దీంతో మనం గ్లాసుకి రెండు గ్లాసులు నీళ్ళు వాటర్ యాడ్ చేయాలి ఫ్రెండ్స్. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్ళు యాడ్ చేయాలి ఫ్రెండ్స్. రెండు గ్లాసులు అంటే మనం ఇప్పుడు నాలుగు గ్లాసులు వేసుకోవాలి ఫ్రెండ్స్. నాలుగున్నర గ్లాస్ వేసాను ఫ్రెండ్స్. వేసుకొని మనం బాగా ఒకసారి మిక్స్ కలిపెట్టుకొని మిక్స్ చేసుకోండి ఫ్రెండ్స్. మిక్స్ చేసుకున్నాక బియ్యము బియ్యము ముందుగానే నానబెట్టి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. అంటే నానబెట్టుకుంటే మనకి స్మూత్గా అవుతుంది అన్నం అనేది, బాగుంటుంది. మరి మేకులు మేకులుగా ఉండకుండా. మా అయితే పాత బియ్యమైన ఫ్రెండ్స్, ఇంట్లో మామూలు మసూరా నేను, బాసుమతి ఏం కాదు, మామూలు మసూరా నేను ముందుగానే నానబెట్టేసుకున్నాను నేను బియ్యము. నీళ్ళు మనం కొలిచి నాలుగున్నర గ్లాస్ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. నీళ్ళు చూడండి బాగా తెల్లొచ్చింది. తెల్లొచ్చినాక ముందుగా నానబెట్టుకున్న రైసు బాగా నీళ్లు లేకుండా వేసేసుకోండి ఫ్రెండ్స్. వేసేసుకొని అంటే ఆల్రెడీ మనం కరెక్ట్గా వేసేసాం కదా నీళ్ళు అనేది, అందుకని నీళ్లు పడకుండా బియ్యం రెండున్నర గ్లాస్ ఫ్రెండ్స్. రెండున్నర గ్లాసుకి నాలుగున్నర గ్లాసు వాటర్ యాడ్ చేసాం మనం ఇందాక. అవి బాగా మరిగిన తర్వాత బియ్యం అనేది యాడ్ చేస్తున్నాము. బియ్యం అనేది యాడ్ చేసేసుకున్నాక వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. వేసేసుకున్నాక ఒకసారి అంతా కలిపెట్టుకోండి ఫ్రెండ్స్, బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత అంటే బియ్యం అనేది అంతా బాగా నాలుగు పక్కల బాగా సెట్ అవుతుంది. సెట్ అయినాక ఒకసారి కొద్దిసేపు మళ్ళీ మూతేసి పెట్టేయండి ఫ్రెండ్స్. అంటే బాగా కొంచెం పొంగు వచ్చిన దాకా వదిలేసేయండి మూత వేసేసి. వేసిన దాకా మనం మూత పెట్టుకున్నాం కదండి ఫ్రెండ్స్. చూడండి కొత్త కొత్త ఉడుకుతుంది. ఉడికినప్పుడు ఉడికేటప్పుడు మనం ఇందాక ముందుగానే చికెను అది ఉప్పు మిరపొడి వేసి ఆవగించి పక్కన పెట్టుకున్నాం కదండి. కేజీ చికెన్ అండి, వేసేసుకోండి. వాటర్ ఏమి ఉండకూడదు ఫ్రెండ్స్. నేను బాగా దగ్గరకి చేసుకున్నాను చికెన్ని. అంటే ఆల్రెడీ మనము చికెనులో బియ్యానికి కరెక్ట్గా వేసేసాం కదా వాటర్ అనేది, అందుకని దీంట్లో నీళ్లు ఉండకుండా చూసుకోండి. వాటరు మళ్ళీ ఎగస్ట్రా అయిపోద్ది, చివిడి చివిడిపోయినట్టు వచ్చేస్తుంది, లద్ద లద్దగా వచ్చేస్తుంది. అందుకని ఒకసారి చికెన్ వేసుకునేసిన తర్వాత బాగా కలిపెట్టండి.
నాకైతే ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. మీకు కానీ ఉప్పు చాలకపోతే కొద్దిగా ఇప్పుడే యాడ్ చేసేసుకోండి, రైస్కి అంతా బాగా పడుతుంది. వేసేసాం కదా ఫ్రెండ్స్, చికెను వేసేసినాక మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకోండి ఫ్రెండ్స్. బాగా దమ్ అవ్వాలి. దమ్మేసాం కదండి, ఇదండి చూడండి వచ్చేసింది బిర్యానీ అయిపోయింది. అయిపోయినాక మనకి రైస్ కూడా బాగా కుక్ అయిందండి, సూపర్గా కుక్ అయింది. అయింది కదండి. లాస్ట్లో కొద్దిగా పుదీనా కొత్తిమీర గార్నిష్ చేసుకోండి పైనే. ఆల్రెడీ ఇందాక వేసాము, మళ్ళీ పైన కూడా వేసుకోండి. లాస్ట్లో నెయ్యి అండి, బాగా మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నెయ్యి వేసుకోండి, మంచి బాగా టేస్టీ స్మెల్ అన్నీ రుచి బాగుంటుందండి. నేను ఒక ఐదు స్పూన్ల దాకా వేసాను నెయ్యి అనేది. వేసుకున్న తర్వాత అంతేనండి, మూత పెట్టేసి స్టవ్ కట్టేసుకోండి. అయిపోయింది ఫ్రెండ్స్ బిర్యానీ అనేది. ఒకసారి తిని టేస్ట్ అనేది ఎలా వచ్చిందో చెప్తాను. మన ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు ఇంకెన్నెన్నో మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. Bye friends.